హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఈ రోజు వచ్చేసి ఒక మంచి బాడీ వైట్నింగ్ ప్యాక్ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ తో మనకేం పని లేదనమాట. జస్ట్ పెసలు ఇంకా బంగాళదుంప ఒకటి ఉంటే సరిపోతుందన్నమాట. ఇది టోటల్ బాడీ వైట్నింగ్ అండి. మీరు ఎంత నల్లగా ఉన్నా సరే ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా ఇది వాడి చూడండి. 2 వారాల్లోనే మీరు రిజల్ట్ అనేది చూస్తారనమాట. అంటే ఫస్ట్ టైమే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది, ఇంకో వారంలో ఇంకా టోటల్ గా రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. నిజంగా చాలా బాగా రిజల్ట్ వస్తుందండి. ఆల్రెడీ నేను అప్లై చేసేసానండి. అప్లై చేసేసిన తర్వాత మొత్తం వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని వాషింగ్ అంతా అయిపోయిన తర్వాతే నేను వీడియో అనేది చేస్తున్నాను అనమాట. చూడండి నా స్కిన్ అయితే ఎంత బాగుందో, అసలు చాలా స్మూత్ గా ఉందండి. దీని రిజల్ట్ మీకు లైవ్ లో చూపిస్తానండి. ఎందుకంటే నేను మన స్కిన్ అయితే బేసిక్ గా మన స్కిన్ కొంచెం వైట్ గానే ఉంటుంది కదా. సో మా హస్బెండ్ the hand కొంచెం బాగా అంటే బయట ఎక్కువ తిరిగి హ్యాండ్ బాగా ట్యాన్ పట్టేసి బాగా బ్లాక్ గా ఉంటది అనమాట. సో ఆయన హ్యాండ్ మీద నేను మీకు చూపించబోతున్నాను. ఏంటంటే ఆయనకి రిజల్ట్ ఎంత బాగా తెలిసిందంటే ఈ హ్యాండ్ కి ఈ హ్యాండ్ కి చాలా తేడా అయితే తెలుస్తుంది. మీరు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా నా ఛానల్ని కనుక ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, ఇంకా మీకేమైనా యూజ్ అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి తప్పకుండా. ఇంకా మీకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు దాకైతే ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తూనే వచ్చాను. ఇక్కడి నుంచి కూడాను నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. కొంచెం టైం అటు ఇటు అవుతుంది అంతే. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? మనం తయారు చేసుకోబోతున్న బాడీ వైట్నింగ్ ప్యాక్కి మనకు కావాల్సిందల్లా ఈ పెసలు, ఒక బంగాళదుంప మాత్రమేనండి, ఇంకేం అక్కర్లేదు. ఈ రెండింటితో ఇప్పుడు మనం ప్యాక్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్ల వరకు పెసలు వేసుకోండి. ప్యాక్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకో 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసేదైతే మొత్తం ఇంట్లో నలుగురికి అయితే వచ్చేసింది మాకు ప్యాక్ అనేది. అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ వచ్చేసింది అనమాట. ఈ పెసలు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి చక్కగా. మీకు మ్యాక్సిమం ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బంగాళదుంప ఉంది కదా, అంటే ఇప్పుడు నేను 3 స్పూన్లకి ఒక బంగాళదుంప వేసాను కదండి. మీరు ఎక్స్ట్రా వేసుకుంటే కనుక ఇంకో హాఫ్ ఇంకా ఫుల్ కూడా వేసుకోవచ్చు అనమాట, కొలతను బట్టి. సో ఇప్పుడు నేను ఒక బంగాళదుంప తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, బంగాళదుంప నేను తొక్కు తీయలేదనమాట. సో తొక్కులో కూడా చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి నేను తొక్కు కూడా అలాగే ఉంచేసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వెలిగించి బాండి పెట్టుకొని ముక్కలు ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి.
స్టవ్
పోసుకున్న తర్వాత ఈ ముక్కలు దాంట్లో వేసేసుకోవాలి.
ఈ
బంగాళదుంప ముక్కలు కూర వండుకునేటప్పుడు ఎలా ఉడకపెట్టుకుంటామో అట్లాగే మొత్తంగా ఉడికిపోవాలన్నమాట. ఇవి ఉడికే ముందు ఈ ప్యాక్ వల్ల మనకు కలిగే ఇంకొన్ని ప్రయోజనాలను చెప్పుకుందామండి. సో ఈ ప్యాక్ వల్ల బాడీ వైట్నింగ్ ప్యాక్ అని చెప్పాను కదండి. ఈ ప్యాక్ ని మనం ఫేస్ కి వేసుకుంటే మనకి ఫేషియల్ హెయిర్ కూడా బాగా రిమూవ్ అవుతుందండి. ఫేస్ బాగా టైట్ గా అవుతుందన్నమాట.
సో అంటే ముడతలు కూడా పోయి టైట్నెస్ వస్తుందన్నమాట ఫేసు. ఇలా మొత్తంగా ఉడికిపోయిన బంగాళదుంపల్ని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ వాటర్ని వేస్ట్ చేయమాకండి. మిక్సీ జార్లో వేసినప్పుడు మనకి ఎంతవరకు వాటర్ అవసరమైతే అంతవరకు మనం ఇదే వాటర్ని యూస్ చేసుకుంటే చాలా మంచిది. మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి, పెసలు మిక్సీకి పట్టుకున్నాను కదా. సో అలా మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను బంగాళదుంప ముక్కల్ని కూడా మిక్సీకి పట్టేసుకున్నాను. ఇలా వచ్చిన పేస్ట్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. బంగాళదుంప పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పేస్ట్ మనం నార్మల్గా కూడా మీరు పెసలు వేయకుండా జస్ట్ ఈ పేస్ట్ పెట్టినా సరే వారానికి ఒకసారి ఓన్లీ ఫేస్కి ఫేస్ స్కిన్ టైట్నింగ్ అవుతుందండి. అంటే ముడతలు అవి చాలా బాగా పోతాయి. సో ఈ పేస్ట్లో నేనైతే ఈ పెసర పొడిని నేను కలుపుకుంటున్నాను. ఈ పెసలు అనేది మనకి బాడీకి రాసిన తర్వాత బాగా స్క్రబ్బింగ్ లా కూడా పనిచేస్తుందండి. ఇందాక నాకు బంగాళదుంపలు ఉడకపెట్టాక మిగిలిన వాటర్ అయితే నేను కొంచెం దీంట్లో మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మరీ టైట్గా రాకూడదు అని చెప్పేసి ఇలా లూజ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం వాటర్ కూడా వేసుకొని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఈ ప్యాక్ని మనం పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాడుకోవచ్చండి చక్కగా. నేను చెప్పాను కదండి రిజల్ట్ అనేది మీకు చూపిస్తానని చెప్పేసి. సో నా హ్యాండ్ మీద అయితే మీకు రిజల్ట్ సరిగ్గా కనిపిస్తుందో లేదో అని చెప్పేసి మా హస్బెండ్ హ్యాండ్ తీసుకున్నానండి. ఆయన హ్యాండ్ ఏంటంటే కొంచెం బయట తిరగడం వల్ల బాగా ట్యాన్ పట్టేసిందండి. సో మీకైతే ఈజీగా కనిపిస్తుంది ఈ హ్యాండ్ మీద అయితే అని చెప్పేసి నేను ఈయన హ్యాండ్ తీసుకున్నాను. సో బాగా అప్లై చేసేసానండి. ఇలా అప్లై చేస్తున్నప్పుడే మనకి కొంచెం స్క్రబ్బింగ్ లాగా అనిపిస్తుంది. ముందుగానే మీరు బాగా స్క్రబ్ చేసేసుకున్న తర్వాత అప్లై చేసి వదిలేసేసేయండి. తర్వాత కూడా మీరు కొంచెం ఎండిపోయిన తర్వాత ఎలాగో మనం ప్యాక్ రిమూవ్ చేసేటప్పుడు మళ్ళీ తడిపే తీస్తాం కాబట్టి అప్పుడు కూడా కొంచెం స్క్రబ్బింగ్ లాగా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈయన హ్యాండ్కి అయిపోయిన తర్వాత మా పాపకి బాడీకి అప్లై చేశానండి. చక్కగా రాయించుకుంటుంది చూడండి. వీక్లీ వన్స్ మీకు పెట్టుకోవడం కుదిరినా కుదరకపోయినా కనీసం మీ పిల్లలకి మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే పిల్లలకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అంటే మోకాల దగ్గర, మోచేతుల దగ్గర పిల్లలు ఆడుకొని ఆడుకొని ఉంటారు కదా. సో బాగా ట్యాన్ పట్టేసి అక్కడ బ్లాక్ వచ్చేసి ఉంటుంది కదా, అక్కడ బాగా రాసి స్క్రబ్ చేయండి, పిల్లలకు కూడా బాగా రిజల్ట్ వస్తుంది.
ఇంకా
ఇంకా మా హస్బెండ్కి మా పాపకి రాసేసిన తర్వాత నేను కూడా ఫేస్కి అప్లై చేసుకున్నానండి. నా ఫేస్ ఇక్కడ చాలా డల్గా కనిపిస్తుంది కదా, కొంచెం ట్యాన్ పట్టినట్టు కనిపిస్తుంది కదా.
వీడియో
స్టార్టింగ్లో నేను మాట్లాడినప్పుడు ఇప్పుడు మీకు తేడా తెలుస్తుందండి. అంటే స్టార్టింగ్ నేను వీడియో మాట్లాడినప్పుడు ఆల్రెడీ నేను ప్యాక్ వేసేసుకొని వాష్ చేసేసుకున్న తర్వాత మాట్లాడాను కదా. ఇది తర్వాత ముందు అంతకన్నా ముందు నేను తీసిన వీడియో అండి ఇది. నేను రాసుకున్న తర్వాత అప్పుడు నేను వీడియో అయితే ఎడిట్ చేశాను అనమాట. ఇంకా అప్లై చేసిన అరగంటకే ప్యాక్ అనేది బాగా టైట్ వచ్చేసిందండి. ఎంత టైట్ అంటే అసలు మనం కంటి రెప్పలు కూడా ఆర్పుతున్నప్పుడు చాలా టైట్ అనిపించింది అనమాట. అంత టైట్ వచ్చేసింది. ఈ టైట్నెస్ లో మనం డైరెక్ట్ గా క్లాత్ పెట్టి రిమూవ్ చేయకూడదు కాబట్టి కొంచెం ఫస్ట్ వాటర్ తో తడుపుకొని చక్కగా ఇలా స్క్రబ్బింగ్ లాగా చేసుకొని ప్యాక్ మళ్ళీ పచ్చిగా అయిపోయిన తర్వాత తుడుచుకుంటే మంచిది. అండ్ గుర్తుపెట్టుకోండి, ఈ ప్యాక్ ఫేస్ కి వేస్తే గనక మీరు తుడిచేటప్పుడు క్లాత్ పెట్టి పైనుంచి కిందకి తుడవకండి, కింద నుంచి పైకి తుడవండి. అప్పుడే మన స్కిన్ అనేది బాగా టైట్నింగ్ ఉంటుంది.
ఇప్పుడు మీరే చూడండి లైవ్‌లో ఎంత బాగా కనిపిస్తుందో రిజల్ట్. నేను ఫస్ట్ హ్యాండ్ మీకు తుడిచేస్తున్నాను కదండీ! తుడిచిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా దాని పక్కన పెట్టి చూపిస్తాను. ఇప్పుడు మీరే గమనించండి, హ్యాండ్ వాష్ అయిపోయిన తర్వాత ఆ హ్యాండ్‌కి, ఈ హ్యాండ్‌కి ఎంత తేడా ఉందో. నేను ప్యాక్ పెట్టిన దగ్గర కూడా చక్కగా అరలాగా పడిపోయింది చూడండి. పైనేమో బ్లాక్‌గా ఉంది. కిందేమో ప్యాక్ పెట్టిన దగ్గర వైట్‌గా ఉందన్నమాట. మీరు ఇక్కడ సరిగ్గా గమనిస్తే ప్యాక్ పెట్టిన చోట గీతలాగా పడడం కూడా చూడొచ్చు. సో ఇప్పుడు మీకు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అయితే రిజల్ట్ చూపించేశాను కదండి. ఇప్పుడైతే నెక్స్ట్ నా ఫేస్ అయితే క్లీన్ చేసుకోబోతున్నాను. నా ఫేస్ అయితే అసలు అంటానికి కూడా లేదనమాట. చాలా టైట్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోసి నేను ప్యాక్ అనేది లూజ్ చేస్తున్నాను.
నేను
చాలా వీడియోస్లో చెప్పానండి, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఏ ప్యాక్ వేసినా గానీ డ్రైగా ఉన్నప్పుడు డైరెక్ట్గా క్లాత్ పెట్టి తొడవకండి. జస్ట్ వాటర్ పోసిన తర్వాత ప్యాక్ లూజ్ అయ్యిన తర్వాత అప్పుడు క్లాత్ పెట్టి తుడుచుకోండి. ఎందుకంటే డ్రైగా ఉన్నప్పుడు డైరెక్ట్గా తుడిచినప్పుడు ఏమవుతుందంటే మన ఫేస్ ముడతలు పడిపోతుందండి. నాకు ఆయన హ్యాండ్ ఏమో గానీ నా ఫేస్ అయితే మాత్రం చాలా బాగా రిజల్ట్ కనిపించిందండి. నిజంగా అసలు నన్ను చూసుకొని నేనే మురిసిపోయాను అనమాట. అంత బాగుంది స్కిన్ అయితే. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదేం పెద్ద పని కూడా కాదండి. మనం తలుచుకుంటే చాలా చిన్న పని, మనం చేసే పనులతో పోల్చుకుంటే, ఇంట్లో పనులతో. చూసారు కదండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది. రిజల్ట్ కూడా మీకు క్లియర్గా కనిపించే ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఈ ప్యాక్ వచ్చేసి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ ని మనం జస్ట్ వంటగదిలో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఎటువంటి హాని తలపెట్టదనమాట. సో స్కిన్ అయితే మాత్రం చాలా గ్లో వస్తుంది, ఇంకా వైట్నింగ్ కూడా వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇంతవరకు చూసారు కాబట్టి ఖచ్చితంగా నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు చిన్న లైక్ కొట్టేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.